తమ భూమిని మాజీ సర్పంచ్ కబ్జా చేస్తున్నాడంటూ గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామానికి చెందిన దళితులు ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలియజేశారు. అనంతరం నాయబ్ తహసీల్దార్ అపర్ణకు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదల కోసం ఇందిరమ్మ గృహ పథకం కింద సర్వే నెంబర్ తొంభై రెండు బై ఏలో పన్నెండు పాయింట్ ముప్పై ఆరు ఎకరాల భూమిని కేటాయిస్తే కొంతమంది ఇల్లు నిర్మించుకున్నారని, ఆర్థికంగా లేని వారు గుడిసెలు వేసుకున్నారన్నారు. ధరణిలో తమ పేరు చూపెడుతుందని నర్రా అంజిరెడ్డి, మహిపాల్ రెడ్డిలు తమ భూమిని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దళితుల కోసం కేటాయించిన భూమిని దళితులకు చెందేలా చర్యలు తీసుకోవాలని, లేకపోతే జిల్లా వ్యాప్తంగా దళిత సంఘ నాయకులతో కలిసి ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొందుర్తి బాలనర్సు, బిట్ల దేవేంద్ర, బిట్ల దేవరాజు, కొంగరి రాజు, రవి, శంకర్ తదితరులు ఉన్నారు.
మండల్ నాగంపేట మండల స్థానంలో నాగంపేట గ్రామ కాల నివాసులము, ఎస్సీ కాల నివాసులము.
ఎస్సీ కాలనీ
గత కొన్ని సంవత్సరాల నుండి మాకు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిర్రు.
పట్టాలు.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్న దానికి స్థలములు కేటాయించారు. ఆ స్థలములలో కొన్ని దినాలు గుడిసెలు వేసుకున్నాము. ఆయన దాదాపు సర్పంచ్ రాజిరెడ్డి సర్పంచ్ అయినప్పుడు అయినాక తర్వాత ఆ గుడిసెలను విగేసి పెద్ద పొక్కలు చేసి పెట్టిండు ఆ స్థలాన్ని. తర్వాత కొంతమందికి ఇత్తుండు, మాన్ల మాకు కొంతమందికి ఇయ్యలేక మాన్ల మామే తనుకునే కథలు చేసి మమ్మలను మేము వేసుకున్న గుడిసెల మీద మళ్ళీ ఇప్పుడు వేసుకుంటే కూడా తీసేస్తుండు. తీసేసి మీరు మీకు లేవు, మీకు పట్టాలు, మాకు పట్ట అయిపోయింది, దాని వలన మేము చేసుకున్నాం, అది మాకు మా మాదే అయిపోయింది, మీరు లేదని బెదిరిస్తూ ఇంకా
గంభీరావుపేట మండల్ నాగంపేట ఎస్సీ కాలనీ వాసులం మేమందరము. మాకు
నాగార్జున మాట్లాడు.
పంతొమ్మిది వందల ఎనభైలో మరియు తొంభై ఆరులో ప్రభుత్వం మాకు దళితులమైన మాకు కొన్ని పట్టాలను ప్రభుత్వం ఇచ్చింది. ఆ పట్టాలను మేము మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ ఆ ప పట్టాలు ఇచ్చిన భూమిలో మేము గుడిసెలు వేసుకున్నాము. ఇప్పటిదాకా అదే చేసి ఉన్నాం. మాకు అప్పుడు స్తోమత లేక మేము కట్టుకోలేకపోయినాము. కానీ ఇప్పుడు మేము కట్టుకునేందుకు ముందుకు పోతూ ఉంటే మా మీద అక్రమంగా కేసులు పెడుతున్నాడు నర్ర రాజిరెడ్డి, మైపాల్ రెడ్డి. ఇట్లా నిన్ననే బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. అయితే మా మేము చేసిన ఈ ఉద్యమంకు ప్రతి ఒక్కరు సహకరించాలని, అలాగే మా మా ఇళ్ళ పట్టాలను మాకు ఇవ్వగలరని మీడియా మిత్రుల సమావేశంలో కోరుచున్నాము.